హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు లేకుండా మీ వ్యక్తి ఇంత ఆధ్వనమైన స్థితిలో ఉంటారని మీరు ఊహించుకుంటారు కదా అంటున్నారు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. నేను వీటిని అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. వీటి గురించి మాట్లాడుకుందాం మనం. ఫస్ట్ వన్ రివీల్ చేస్తున్నాను. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ వ్యక్తి మీరు తననైతే చాలా ప్రేమించారు. మీది కానీ మీ పర్సన్ది కానీ రాశుల పరంగా చూసినట్లయితే కర్కాటక, వృశ్చిక, మీనరాశి మీ అయితే ఈ రాశులు అయితే అయి ఉండొచ్చు. మీకు ఇందులో వచ్చిన రాశులు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఆస్ట్రాలజీ పరంగా కూడా చెప్పడం అనేది అయితే జరుగుతుందండి. మీరు లెటర్ వైజ్గా చూసినట్లయితే హెచ్డిఎన్వై వచ్చేసింది, సిహెచ్జెడ్, టిహెచ్ ఇలాంటి లెటర్స్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీరు తనను ట్రూగా ప్రేమించారు, అన్నీ తనకి సఫిషియెంట్గా ఇవ్వడం అనేది జరిగింది. మీ ప్రేమలో ఎలాంటి లోటు లేదు. బట్ తనే స్నేకీ ఎనర్జీ అనేది చూపెట్టడం అయితే జరిగింది. అంటే మనం బాగానే ఉంటాం కానీ ఎదుటి వ్యక్తి బాగుండాలని రూల్ ఏం లేదు కదా అన్నమాట. అలాంటి వ్యక్తి మీ వ్యక్తి. అంటే తనని మీరు జెన్యున్గా ప్రేమించారు, మీ ప్రేమలో లోటేం లేదు. అయినా కానీ తను మిమ్మల్ని మీకు హ్యాండ్ ఇచ్చి తన థర్డ్ పార్టీ తోటి జంప్ కావడం అనేది జరిగింది. అలా చేసుకుంటూ మీకు ద్రోహం అనేది చేశారు. అంటే సొమ్ము మీది సోకు అక్కడ అనేలాగా మీరు తన పైన, మీరు మ్యారేజ్ బంధమైనా కూడా తనకి ఎలాంటి లోటు అయితే మీరు రానివ్వలేదు. మీరు తనకి అన్ని సఫిషియెంట్గా ఇవ్వడం, మీరు వైఫ్ అండ్ హస్బెండ్లో వైఫ్ అయినా అయి ఉండొచ్చు, హస్బెండ్ అయినా కూడా ఏ మాత్రం వ్యూవర్స్ అయితే ఏ మాత్రం లోటు అనేది ఇవ్వలే, కలిగించలే తనకి. కానీ తనే అధికమైన కోరికలతోటి మీకు కావాలని ఇంటెన్షన్ తోటి మీకైతే ద్రోహం చేసి తన థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకొని వెళ్ళడం చేసి మీకైతే హార్ట్ బ్రేక్ గురి చేసి వెళ్ళడం అనేది అయితే జరిగింది. మీతోటి కొంతకాలం అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ జరుగుతూ మీకు బ్రేకప్ చేస్తూ తనైతే మిమ్మల్ని ఎప్పుడు కూడా ఏడిపిస్తూనే ఉండేవారు అన్నమాట. తన తోటి మీరు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉన్నదైతే లేరు. అంటే మీరేమో తనని చూడగానే పులకరించిపోతారండి, అంటే అంత ఇష్టం మీకు, తనంటే పడి చచ్చిపోతారు. తనే మీ లైఫ్ పార్ట్నర్గా, తనని తప్ప మీరు ఇంక తన ప్లేస్లో ఇంకెవ్వరిని రీప్లేస్ చేయలేరు, ఎవరిని ఇమా ఇమాజిన్ అయితే చేసుకోలేరు. మీరేమో అంత పిచ్చి ప్రేమ, తనేమో మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకోవడం, ఇలా అయితే జరిగింది గతంలో. మీకు ఇప్పటికీ కూడా ఆ ప్రేమ అయితే మీ ప్రేమలో ఎలాంటి మార్పు అయితే లేదు, తగ్గలేదు కూడా. మీరు విపరీతంగానే ప్రేమించారు, తనే మీకు ద్రోహం అయితే చేయడం అయితే జరిగింది వ్యూవర్స్కి. సెకండ్ ఎనర్జీ అయితే చూస్తున్నాను, పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చింది. మీరైతే ఎక్కువగా మేషరాశి వారు, సింహరాశి వారు, ధనుసు రాశి వారు అయితే చూపిస్తూ ఉన్నారండి. లెటర్ వైజ్గా చూసినట్లయితే ఏఈఎల్ఐ ఓఎం ఈ టిఎఫ్ వాళ్ళైతే కనబడుతూ ఉన్నారు. మీ వ్యక్తి మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పార్టీ తోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలని మిమ్మల్ని అయితే ఒక ఆధ్వనమైన స్థితిలోకి అయితే నెట్టి వెళ్ళడం అయితే జరిగింది. మిమ్మల్ని చూడగానే ఎప్పుడు కూడా ఆ పర్సను నిప్పులు చెరుగుతూ ఉండేవారండి. మీరేమో తనకి ప్రేమనిస్తూ తన పట్ల చాలా ప్రేమ అనేది చూపెట్టేవారు. తనకి ఏదంటే అది కూడా అన్నీ సఫిషియెంట్గా ఇచ్చేవాళ్ళు. కానీ తను మాత్రం మీకు నమ్మక ద్రోహం చేస్తూ హార్ట్ బ్రేక్ చేస్తూ ఉండేవాళ్ళు. మీ పర్సన్ అయితే మీకు తూర్పు దిశగా అయితే ఉన్నారండి. లేదా మీరైనా మీ పర్సన్కి తూర్పు దిశగా మేబీ ఒక ఫైవ్ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మీరు వారైతే ఉండైతే ఉంటారు. మీరు ఎప్పుడు కూడా తను బాగుండాలనేసి, తన హెల్త్ బాగుండాలని, తన కెరీర్లో బాగుండాలని కోరుకునేవారే కానీ, తన మంచి కోరుకునేవారే కానీ, తనకి ఎలాంటి చెడు అయితే చేయాలని మీరు ఏ రోజు కూడా చూడలేదు. కానీ ఆ వ్యక్తే మీకు వెనకాల గోతులు తవ్వడం అనేది అయితే చేశారు. కావాలని ఇంటెన్షన్ తోటే చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అనేది చేసి మీ లైఫ్ని ఒక ఆధ్వనమైన స్థితిలోకి నె నెట్టి వారైతే వెళ్ళడం అయితే జరిగింది. దా అంటే మీకు ఇప్పుడు ఆ వ్యక్తి ఇంకా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో కూడా చూద్దాం. ఇవన్నీ మీరు ఇలా ఫీల్ అవుతూ ఉన్నారు వ్యూ వ్యూవర్స్ మీ యొక్క పర్సన్ గురించి. తను మీకు చేసిన ద్రోహాన్ని కూడా మీరు ఇప్పటికీ తలుచుకుంటూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ కూడా మీరు తనతోటి సంతోషకరమైన లైఫ్ అనేది ఉండాలి, హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి, కిడ్స్ ఉండాలి అని చాలా పాజిటివ్ మైండ్ సెట్ తోటి అయితే ఉండ ఉండేవారు. తనని చూడగానే ప్రేమ అనేది కురిపించేవారు. తనకి ద్రోహం అయితే మీరు తలపెట్టలేదండి ఏ రోజు కూడా. మీది కానీ మీ పర్సన్ది కానీ రాశులు చూసినట్లయితే ఎక్కువగా ఇవే చూపిస్తూ ఉన్నాయండి. కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు అయితే చూపిస్తున్నారు. లెటర్స్ కూడా H D M Y C H Z T H ఇవైతే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సను మీకైతే తూర్పు దిశగా ఉన్నారు, తూర్పు దిశగా ఉన్నారు. మిమ్మల్ని మీరు మీ వ్యక్తిని చూడగానే చల్లబడిపోయి ఉండేవాళ్ళు అనమాట. సంతోషకరమైన వాతావరణం మీరు క్రియేట్ చేసేవాళ్ళు. బట్ తను అది మాత్రం యూటిలైజ్ చేసుకోలేదు. మీరు ఉంటే ఎలాంటి గ్రోత్ అనేది ఉండదు, ఎప్పుడు మీతోటి ఉంటే ఇక్కడే ఆగిపోతుంది లైఫ్ అనేసి తనైతే అదర్ పర్సన్ని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది అయితే జరిగింది. మీరు తనతోటి బాగానే ఉన్నారు, మీ ప్రేమలో లోటు లేదు. ఇక్కడ మీరు సోల్మేట్ బంధం లాగా ఫీల్ అయ్యారు. మీరే తనతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకున్నారు. మీరు తనతోటి చేయాలనుకునే మాత్రం తన అదర్ పర్సన్స్ తోటి చేయడం అనేది జరిగింది. దానివల్ల కూడా మీకైతే హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. ఇంకా చూద్దాం. సెవెన్ ఆఫ్ కప్స్ అంటే తను నెగిటివ్ మైండ్ సెట్ తోటే ఉండేవాళ్ళు. అంటే పాముకు పాలు పోసిన విషయమే కక్కుతుంది అని అంటారు కదా. ఇవి ఈ రాశులు కూడా పదే పదే వస్తున్నాయండి. క్యాన్సర్, స్కార్పియో, పైసిస్, కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు. అంటే వీళ్ళు ఎప్పుడు కూడా నెగిటివ్ మైండ్ సెట్ తోటే ఉంటారండి. ఇవి ఎక్కువగా మీ పర్సన్ యొక్క రాశులు అయ్యి ఉంటాయి మేబీ. ఆ లెటర్స్ కూడా హెచ్డిఎన్వై సిహెచ్జెడ్ టిహెచ్ ఇలాంటివి అయితే వస్తూ ఉన్నాయి. మీరు తనని ఎప్పుడు చల్లబరచడానికి ప్రయత్నం అయితే చేసేవారు. తను ఏది ఇస్తే అది సాటిస్ఫై చేసేవాళ్ళు. కానీ అత్యాశ ఉంటే అది మనం తీర్చలేం కదా. అలా మీరు తనకి ఇచ్చి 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 అలసిపోయి పూర్తిగా తనను వదిలేయడం అనేది అయితే జరిగింది.
అలా చేశారు. అంటే మీరు అలసిపోయారు మిమ్మల్ని, అంటే ఆట ఆడి చూడు ఓడి చూడు అని అంటారు కదా, అలాగా మీ పర్సన్ మిమ్మల్ని మీ ఎనర్జీస్ తోటి తన ఆట ఆడుకొని మిమ్మల్ని ఓడించడం అయితే జరిగింది. మీరు ఓడిపోయి పక్కకు అలసిపోయి పక్కకైతే ఉన్నారండి, ఒక పక్కగా ఉన్నారు. ఇప్పుడు తన జీవితంలో ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నారు. మీరు యూనివర్స్కి కూడా మీ యొక్క బాధనైతే వదిలేయడం అయితే జరిగింది. మీరు పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. తను మీకు నెగిటివ్ చేసినప్పుడు మీరు ఏం చేయలేరు కదా, కావాలని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ చూపిస్తుంది. ఎప్పుడూ మీకు హార్ట్ బ్రేక్ చేస్తూనే ఉండేవాళ్ళు అనమాట. మీ వ్యక్తి జెమినై, లిబ్రా, ఆక్వేరియస్, కుంభరాశి వాళ్ళు అయితే కావచ్చు. అంటే చాలా వీళ్ళకి చీటింగ్ ఎనర్జీస్, కన్నింగ్ బుద్ధులు అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. అంటే ఒకటి చెప్తారు, ఒకటి చేస్తారు. చాలా కన్నింగ్ మైండ్ సెట్ ఉంటుంది. ఏ క్షణాన ఎలా మారిపోతారో కూడా తెలియదు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సను మీకు ఇలాంటి పర్సన్ తోటి కూడా మీకు మ్యాచ్ అనేది కలిసి ఉండొచ్చు. ఇవి మీ ఇవి ఉండొచ్చు, మీ వ్యక్తి ఉండొచ్చు అండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. లెటర్స్ ఏమో కేసీఆర్టీ జిఎస్హెచ్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఎప్పుడు గాలి మాటలు మాట్లాడుకుంటూనే చూపిస్తారు. ఎయిర్ ఎనర్జీ అయితే చూపిస్తూ ఉంది. మీరు చెప్పింది ఏది కూడా తనైతే వినరు. తన ధోరణి తానే, తను ఏది చెప్తే మీరు అదే వినాలి. మీకు హార్ట్ బ్రేక్ ఇస్తారు తప్ప మీ నుంచి తనైతే ఎప్పుడు సంతోషం కోరుకుంటారు. తను మాత్రం మీకు అన్ని గాలి మాటలు చెప్తూ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ మీతోటి ఎప్పుడు జెల్సీ లవర్గా ఉండడం అయితే మీ పర్సన్ అయితే చేస్తూ వస్తారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. నెక్స్ట్ వన్ రివీల్ చేస్తూ ఉన్నాను. సిక్స్త్ కార్డు చారియట్ రావడం అయితే జరిగింది. మీ పర్సన్ ఎప్పుడు మీ పట్ల నియంతగా ప్రవర్తిస్తూ తనకేదో ఫ్యూచర్ పెద్ద పెద్ద గోల్స్ ఉన్నట్టు, మీరుంటే సాధించలేనట్టు, మీరు లేకుంటే ఒక క్షణంలో సాధించినట్టుగా చెప్తూ ఉంటారు. మీ వల్లే తనకు అసలు అంత క్రేజ్ అనేది వచ్చింది. తనకు ఎందుకు ఒక చారణ కూడా చెల్లరండి మీ వ్యక్తి. అంటే అలాంటి పర్సన్ ట్వంటీ ఫైవ్ పర్స పైసాకి కూడా చెందరు. తను మీ లైఫ్లోకి రావడం వల్ల, లేదంటే రికగ్నిషన్ అంటే ఆడవాళ్ళకేమో అమ్మాయి అయితే రజస్వల అయిన తర్వాత అమ్మాయికి గుర్తింపు అనేది అవుతుంది, తనని పెద్ద మనిషిగా ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. అదే అబ్బాయికి అయితే ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాతనే తనకి గుర్తింపు అనేది వస్తుంది. అది లైఫ్ పార్ట్నర్ బట్టి. అందులో మళ్ళీ పిల్లలు అయితే ఒక రకంగా ట్రీట్ చేస్తారు, పిల్లలు కాకుంటే ఒక రకంగా ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది సొసైటీ యొక్క తీరండి. ఇది ఎక్కడ ఎలాంటి పరిసరాల్లో పెరిగిన వ్యక్తులకైనా ఇలాంటి పరిస్థితులు అనేటివి ఎదుర్కోవడం అనేది సర్వసాధారణం. మీ వ్యక్తికైతే మీరు తన లైఫ్లోకి వెళ్ళడం వల్లనే తన లైఫ్లో గ్రోత్, తను అంటే తన మె మైండ్ సెట్ అయితే మంచి మైండ్ సెట్ అయితే కాదు. ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తారు. ఎవరు ఏది చెప్తే అది నమ్ముతారు. ఇక్కడ చూపిస్తుంది నెగిటివ్ ఇంటెన్షన్స్ తోటే ఉంటారు. ఎప్పుడు ఏది చేస్తారో తెలియదు, ఎలా ఉంటారో తెలియదు. ఇప్పటికిప్పుడే పాజిటివ్ అంటే ఎవరైనా పాజిటివ్ చెప్తే ఎస్ అన్న అది జై కొట్టడం, నో అని చెప్తే దాన్ని డౌన్ డౌన్ అనడం, ఇలా చేసే వ్యక్తి అనమాట. ఇలా చేస్తూ కూడా మీకు విపరీతమైన పెయిన్ అయితే ఇస్తూ మీ జీవితాన్ని అయితే ఆధ్వనమైన స్థితికి తన లైఫ్లోకి వెళ్ళి మీకు తన లైఫ్ను కూడా మార్చుకోవడం అయితే జరిగింది. మీ ఒక్కరిదే కాలేదండి, తన అంటే మీకు కర్మ వల్ల తను దొరకడం అయితే జరిగింది. మీరు మన మీకు మీకు లైఫ్లో ఎంతో అంటే మంచి ఫ్యూచర్ అనేది ఉండేది. అది కొంచెం విధి అనేది అడ్డుపడింది అని అంటారు కదా, దానివల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ అనేటివి ఎదుర్కోవాల్సి అయితే వస్తుంది. కర్మ రాసి పెట్టి ఉంది కాబట్టి జరగక తప్పదు. మీరు కూడా ఆ నెగిటివ్ అనేది పోయే వరకు కూడా మీరు అనుభవించాలి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. Next five of wands. మీ యొక్క పర్సన్ లైఫ్లో కొట్లాటలు, గొడవలు డైలీ కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే వర్షన్లో ఎప్పుడు జరుగుతూ ఉన్నాయి. మీరు కానీ మీ పర్సన్ కానీ రాశుల పరంగా చూసినట్లయితే ఏరీస్, లియో, సాజిటేరియస్ చూపిస్తూ ఉన్నాయి. ఏఈఎల్ఐ, ఓఎంటిఎఫ్ ఇవి లెటర్లు చూపిస్తున్నాయి. ఆ పర్సన్ కూడా ఎప్పుడు నిప్పులు కురిపిస్తూనే ఉన్నారు. అంటే ఎదుటి వాళ్ళు ఏ చిన్న మాట అన్నా చాలా అగ్రెసివ్నెస్ అనేది చూపెట్టడం, కోపపడడం, కారణం ఉన్నా లేకున్నా కొన్ని ఇతని వల్ల క్రియేట్ అవుతాయి, కొన్నేమో అవతలి వ్యక్తి వల్ల ఈ వ్యక్తికి గొడవలు అనేటివి క్రియేట్ కావడం, ఇలా జరుగుతూ తన లైఫ్ అయితే మొత్తం అంధకారమయంగా ఉంది. మీ వ్యక్తి మీకైతే సౌత్ ఈస్ట్ అని రావడం అయితే జరిగింది. దక్షిణ దిశగా అయితే ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్ అయితే చూపిస్తూ ఉంది. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది, అధ్వానంగానే ఉంది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. హార్ట్ బ్రేక్ ఎందుకవుతుంది? అక్కడ వెళ్ళిన దగ్గర తను ఏదైతే కోరుకున్నారో అది లేకపోవడం వల్లనే. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఎనర్జీస్ ఎలా వచ్చాయో. మీతోటి ఉన్నప్పుడు బాగానే ఉండేవారు, చక్కగా ఉన్న లైఫ్ను నెగిటివ్గా మార్చుకుంటూ వెళ్ళారు. వెళ్తే ఏమైనా గొడవలు జరిగినాయి కాబట్టి వారు వారి లైఫ్ను వారు చేజేతులారా స్పాయిల్ చేసుకోవడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు ఏ ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది, అంటే పాజిటివ్ ఇంటెన్షన్ తోటి మళ్ళీ మారుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ అనేది ఇవ్వబోతూ ఉన్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ రాశుల పరంగా చూసినట్లయితే జెమినై, లిబ్రా, ఆక్వేరియస్, లెటర్ వైజ్గా చూసినట్లయితే కేసీఆర్టీ, జిఎస్హెచ్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు తను అంటే కొంత చల్లబడడం, ఇప్పుడు మీ వైపు వారి యొక్క ఆలోచనలు అనేటివి మరలుతూ ఉన్నాయి. రీయూనియన్ వైపు మీతోటి రీయూనియన్ అనేది కావాలి, లేదంటే తన లైఫ్ అంతే. ఇక ఇక తను ట్వంటీ ఫైవ్ పైసానే అలాంటి ఎనర్జీ చూపిస్తూ ఉన్నాయి. అంటే తనను జోకర్గా కూడా ట్రీట్ చేస్తూ ఉన్నారు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా. ఎందుకంటే మీరు చాలా ఇయర్స్ అయితే అవుతుంది లాంగ్ డిస్టెన్స్లో వెళ్ళేసి, అంటే అక్కడ మీరు తనని బెగ్ చేసుకున్న విధానం కూడా మీ చుట్టూ ఉన్న పరిసరాల్లో అందరూ చూసి ఉంటారు. అంటే ఏ వ్యక్తి అయినా ఎంతకని ప్రాధేయపడతారు, వాళ్ళు మాత్రం మనిషి కాదా? పట్టించుకునేంత వరకు పట్టించుకున్నారు, తర్వాత వదిలేశారు. చేతికి మనం వాటర్ అనేటివి ఉంటాం మన చేతిలో, అవి ఉండే అన్నే మిగులుతాయి, మిగతా మనం వదిలేయడం అనేది జరుగుతుంది. బరువు కూడా అంతే, మనం బర్డెన్ మోయగలిగినంతనే మనం మోస్తాం, మన వల్ల కాంది పక్కకు వదిలేస్తాం అంతే. ఎందుకంటే మనకు అది ప్రాణహాని కానీ దానివల్ల హాని ఉంది అంటే ఏ వ్యక్తి కూడా దాన్ని మోయలేరు. ఇష్టం అనేది కూడా కొన్ని కారణాల వల్ల చచ్చిపోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు వ్యూవర్స్కి కూడా ఇష్టం అనేది ఉన్నా తను మీకు ఇచ్చిన పెయిన్ వల్ల ఆ ఇష్టం అనేది కూడా మీకు చచ్చిపోవడం అయితే జరిగింది. ఎందుకంటే ఆ పర్సన్ మిమ్మల్ని చావు ఎడ్జ్ వరకు తీసుకెళ్లారు, మామూలుగా కాదు. పెయిన్ అనేది ఇచ్చేసి చాలా ఆధ్వనమైన స్థితికి మిమ్మల్ని తీసుకెళ్లారు. ఇప్పుడు తను అధ్వానమైన స్థితి అనేది గడుపుతూ ఉన్నారు. అందువల్ల మీ యొక్క వాల్యూ అనేది తనకి తెలవడం అనేది జరిగింది. రావాలనుకుంటూ ఉన్నారు మీ దగ్గరికి, కానీ భయం అనేది వేస్తుంది. భయం అనేది వేసేసి అక్కడే ఆగిపోతూ ఉన్నారు. ఇది మీరు కానీ మీ పర్సన్ యొక్క రాశులైతే తారస్, వర్గో, క్యాప్రికాన్ అయితే చూపిస్తూ ఉన్నాయి. అంటే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు అయితే చూపిస్తూ ఉన్నారు. లెటర్ వైజ్గా చూసినట్లయితే బివియుడబ్ల్యూ, పీజేకేహెచ్ ఇవైతే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ మీకు సౌత్ ఈస్ట్ ప్లేస్లో అయితే ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మిమ్మల్ని గెలుచుకుంటేనే వారు సమస్తాన్ని గెలుచుకున్నట్టు, లేదంటే తన లైఫ్ అంతే అని అయితే ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఒక మాస్క్ వేసుకొని అయితే ఉన్నారు. రావాలనే ఇంటెన్షన్ మైండ్ సెట్ అయితే ఉంది. ఇక్కడ అన్ని నెగిటివ్ వచ్చాయి, ఫస్ట్ పాజిటివ్ వచ్చాయి, తర్వాత నెగిటివ్ వచ్చాయి, మళ్ళీ అన్ని పాజిటివ్ అయితే వస్తున్నాయి. అంటే వారు ఒక అధ్వానమైన స్థితి, దిగజారిన స్థితి అనేది చూశారు కాబట్టి వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ వైపు ఆలోచనలు అనేటివి వస్తూ ఉన్నాయి. పాజిటివ్గా ఉన్నారు. కానీ మీ దగ్గరకు వచ్చి ఇది నా స్థితి అని చెప్పుకుంటే మీరు తనని ఎక్కడ తప్పుగా హేళనగా చూస్తారనో, లేదంటే తను లో ఎనర్జీ ఎనర్జీ డౌన్ అయినాయి కాబట్టి వచ్చేసావు, అక్కడ నిన్ను వాళ్ళు ఆ పర్సన్ని దేకలే కాబట్టి మీ లైఫ్లోకి వచ్చేసారు అని మీరు ఎక్కడ అంటారో ఏమో అన్న భయం కూడా ఆ పర్సన్లో పట్టేసుకొని అయితే విపరీతంగా ఉంది. ఇప్పుడు తన లైఫ్ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే చాలా బర్డెన్గా అయితే ఉంది, నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు. టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చింది. మీరు కానీ మీ వ్యక్తి కానీ ఏరీస్, అదే మేష, సింహ, ధనసు రాశి వాళ్ళైతే అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు తనకు కోపం అయితే విపరీతంగా వస్తుంది. ఎవరిని చూసినా కూడా ఫ్రస్ట్రేషన్ అనేది చూపిస్తున్నారు ఇతర వ్యక్తులపైన కూడా తట్టుకోలేక పెయిన్ అనేది.
ఎందుకంటే తన ఫీలింగ్స్ అర్థం చేసుకునే వాళ్ళు కానీ తన ఎమోషన్స్ తోటి కానీ ఎవరికి పని లేదు. అక్కడ కేవలం తనని ఒక వస్తువులాగా చూస్తూ ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని అలాగే ట్రీట్ చేసేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఆ సిచ్యువేషన్ తనకి ఎదురయ్యేసరికి ఏంటి దేవుడా అనే సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉండడం అయితే జరుగుతుంది. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు మీ పర్సన్ అంటే ఇష్టం అని కూడా తను అర్థం చేసుకుంటూ ఉన్నారు. నేను నా మంచి పర్సన్, జెన్యున్ ప్రేమను చూపెట్టే పర్సన్ నేను ఎందుకు వదిలేసుకున్నాను, తను నాకు ఎప్పుడు నెగిటివ్ చేయలే కదా, నేనే కదా తనకి ఎప్పుడు నెగిటివ్ చేస్తూ అన్ని ఆప్టికల్స్ అనేటివి కలిగిస్తూ పెయిన్ అనేది ఇస్తూ తన జీవితంతో నేను ఆడుకున్నాను, నేను ప్రాక్టికల్గా ఉన్నాను, నా పర్సన్ ఎమోషనల్గా ఉంది, తన ఎమోషన్స్ తోటి నేను ఆడుకున్నాను, నాకు ఎప్పుడు కూడా ద్రోహం అనేది చేయలేదు, నేనే తనకి ద్రోహం అయితే చేశాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇంక ఇక్కడ రాశుల పరంగా మీరు కానీ మీ పర్సన్ అయితే ఏ రాశులు అయితే అయి ఉండొచ్చు అంటే తారస్ చూపిస్తూ ఉందండి. తారస్, వర్గో, వృషభ, కన్యా, మకర రాశి వాళ్ళు మీరు కానీ మీ పర్సన్ కానీ అయ్యి అయితే ఉండొచ్చు. లెటర్ వైజ్గా చూసినట్లయితే బి, వి, యు, డబ్ల్యూ, పిజేకేహెచ్ ఇవైతే ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. Next seven of wands energy అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సను మేష, సింహ, ధనస్సు రాశి వారైతే అయి ఉండొచ్చండి. లెటర్ వైజ్గా చూసినట్లయితే ఏఈఎల్ఐ, డిఎంటిఎఫ్ ఇవైతే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ మీకైతే సౌత్ ఈస్ట్ ప్లేస్లో అయితే ఉన్నారు. చాలా స్ట్రెంగ్త్ అనేది కూడా కట్టుకుంటూ ఉన్నారు. చాలా కష్టపడుతూ ఉన్నారు. డబ్బు పరంగా కూడా అన్ని విధాలుగా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఇప్పుడు అంత హ్యాపీగా అయితే లేదు, ఆధ్వనమైన స్థితిలోనే ఉన్నారు. మీరు ఊహించుకుంటున్నది నిజమే, వ్యూవర్స్ ఊహించుకుంటున్నది. మాకు ఇంత ద్రోహం చేసిన వ్యక్తి థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేస్తున్నారా అంటే ఎంజాయ్ లేదు, తొక్క లేదు. అక్కడ కూడా హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. తను కూడా ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ అనేది ఇచ్చారు. ఆల్రెడీ చూపెట్టా. అంటే తన లైఫ్ తనకంటూ ఉంది. ఈ వ్యక్తి మిమ్మల్ని మెయింటైన్ చేస్తూ వారి లైఫ్లోకి వెళ్ళిన వ్యక్తి, వారి లైఫ్లోకి వచ్చే వాళ్ళు ప్యూర్గా వీళ్ళనే, వీళ్ళు ఒకరిపైననే డిపెండ్ అయ్యి ఎలా ఉంటారు? ఉండరు కదా. వాళ్ళకి వేరే పర్సన్స్, వేరే అదర్ పర్సన్స్ తోటి లైఫ్, వాళ్ళు సహజీవనం అనేది చేస్తూ వాళ్ళ జీవితాలు వాళ్ళకుంటూ వాళ్ళు వీళ్ళ లైఫ్లోకి రావడం అనేది అయితే జరుగుతుంది. మీ యొక్క పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అయితే సెవెన్ కానీ, త్రీ కానీ, టెన్ కానీ, లెవెన్ కానీ, టూ కానీ, ఫైవ్ కానీ, వన్ కానీ, ట్వెల్వ్ కానీ, టెన్ కానీ, థర్టీన్ కానీ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇవి అయితే చూపిస్తూ ఉన్నాయండి. మీ వ్యక్తులతోటి మీకు రాశుల పరంగా ఏ రాశుల వారికి ఎంత పీరియడ్ అనేది చూపిస్తుంది అనేసి ఈ టైం కార్డులలో చూద్దాము. ఏది వస్తే అది అయితే నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి.
మీకు పాజిటివ్గా రావాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషరాశి అండి. మేషరాశి వారికి not possible అని వచ్చేసింది. అంటే మీ పర్సన్ తోటి మీకు ఇప్పట్లో అయితే రీయూనియన్ అయితే కాదు అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ వృషభ రాశి టారస్, మీకు అప్ టు నెక్స్ట్ సెప్టెంబర్ అని అయితే రావడం అయితే జరిగింది. మీకు సెప్టెంబర్ మంత్లో కల్లా మీకు మీ వ్యక్తికి రీయూనియన్ అయితే జరుగుతుంది. Next third one Mithuna Gemini, on date three twelve twenty one thirty of this or next month అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ కర్కాటక క్యాన్సర్, ఈ రాశి వారికి మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది ఎప్పుడు జరుగుతుందో చూద్దాం. On date nine eighteen twenty seven of this or next month అని రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ సింహరాశి లియో, మీకేమో విత్ ఇన్ ఫైవ్ మంత్స్ అని చూపిస్తూ ఉందండి సింహరాశి వాళ్ళకి. నెక్స్ట్ కన్యారాశి వర్గో, మీకేమో ఆన్ ఎనీ ఫ్రైడే అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ లిబ్రా తులారాశి వాళ్ళకి your work is delayed. Me work అంటే తన తనది కానీ మీది కానీ వర్క్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీ మధ్యలో ఉన్న ఆప్టికల్స్ అనేటి ఎండ్ అయిన తర్వాతనే మీకు రీయూనియన్ అనేది జరుగుతుందనేసి వచ్చేసింది. వృశ్చిక రాశి స్కార్పియో, మీకేమో difficult in work have a patience, అంటే వారు ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, మీరు కొంత పేషెన్సీ తోటి వెయిటింగ్ అనేది చేయాలి అని రావడం అయితే జరిగింది వృశ్చిక రాశి వారికి. నెక్స్ట్ ధనస్సు రాశి వారికి ఏమో ఇన్ ట్వంటీ సిక్స్ డేస్ రావడం అయితే జరిగింది. మీకు ఒక ఇరవై ఆరు రోజుల పీరియడ్ అయితే చూపిస్తూ ఉందండి. నెక్స్ట్ మకర రాశి within forty eight hours things will improve అని వచ్చేసింది. మీకు ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు మీ సిచ్యువేషన్స్ అనేటివి ఇంప్రూవ్ అవుతాయి, అప్పుడే మీకు మీ వ్యక్తికి రీయూనియన్ అనేది జరుగుతుందని రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ కుంభరాశి అక్వేరియస్, మీకు ఎప్పుడు చూపిస్తుందో చూద్దాం. ఇన్ నవంబర్ మంత్ అని రావడం అయితే జరిగింది. మీకు మీ వ్యక్తికి నవంబర్ మంత్లో రీయూనియన్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ మీనరాశి పైసిస్ అండి, మీకు విత్ ఇన్ నైన్ మంత్స్ అని రావడం అయితే జరిగింది. మీకు తొమ్మిది నెలల్లో మీకు మీ వ్యక్తికి రీయూనియన్ అనేది జరుగుతుంది అని రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దాం.
There is something better. Me situations అనేటివి కూడా సంథింగ్ బెటర్గా అయితే మారబోతూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయి. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, ప్రతి ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో కూడా పెద్ద మార్పులు. మీకు ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి, థర్డ్ కార్డు. మీరు ఎలాగైతే గతంలో పిల్ల పాపలతోటి కలిసి హ్యాపీగా సంతోషంగా ఎలా ఉండేవాళ్ళో మళ్ళీ అలాగే ఉండబోతూ ఉన్నారు. మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అలాంటివన్నీ కూడా జరుగుతాయని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయి. వాకింగ్ అవే, మీరున్న సిచ్యువేషన్లో అలాగైతే ఉండకండి, ముందుకైతే వెళ్ళిపోండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చేసాయి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వాళ్ళకి హెల్ప్ అయితే చేయండి, తద్వారా మీ పరిస్థితుల్లో మార్పు అనేది వస్తుంది అని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయి. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళిపోండి అని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చేస్తున్నాయండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళు రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.